DSC preparation కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా DSC2024.com తో జాబ్ ని సాధించండి.
భారత్ పాక్ యుద్ధం మొదలైంది. భారత్ దెబ్బకు పాక్ బెంబేలెత్తిపోయింది. ఒకే దెబ్బకు భారత్ దళాలు 100 మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాయి. ఈ సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్య ఉంటుందని చెప్పి మరీ దాడి చేసింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 Operation Sindoor పేరుతో భారత్ మెరుపు దాడులు చేసింది. Indian Army, Indian Navy, Indian Air Force త్రివిధ దళాలు కలిసి పాక్పై విరుచుకుపడ్డాయి. ఐరాస నిషేధించిన 9 ఉగ్రస్థావరాలపైన భారత్ ఈ దాడులు చేసింది. ముజఫరాబాద్లో 2 దాడులు చేసింది. బహవల్పూర్లో 3వ దాడి చేసింది. కోట్లీలో 4వ దాడి, చెక్అమ్రూలో 5వ దాడి, గుల్పూర్లో 6వ దాడి, బింబర్లో 7వ దాడి, మురిడ్కేలో 8వ దాడి, సియాల్కోట్లో 9వ దాడి చేసినట్లు భారత్ ప్రకటించింది. ధ్వంసం చేసిన 9 లక్ష్యాల్లో బహవల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం, మురిద్కేలోని లష్కరే తోయిబా స్థావరం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. పీఓకేలో ఉన్న ఈ ఉగ్రస్థావరాలను భారత్ ముందుగా గుర్తించి గురి చూసి కొట్టింది. భారత్ దెబ్బకు మొత్తం 100 మంది ఉగ్రవాదులు హతమైనట్టుగా తెలుస్తోంది. ఈ దాడుల్లో త్రివిధ దళాలకు చెందిన ఖచ్చితత్వంతో కూడిన దాడి ఆయుధ వ్యవస్థలను ఉపయోగించినట్లుగా విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. లక్ష్యాన్ని ఛేదించి విధ్వంసం సృష్టించే కామికేజ్ డ్రోన్లు కూడా ఈ దాడుల్లో వినియోగించినట్లుగా సమాచారం. ఈ దాడిలో Pakistan సైనిక స్థావరాలకు ఎలాంటి హాని కలిగించలేదు. పాక్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకోలేదని రక్షణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొంది. కేవలం ఉగ్రవాద మూలాలను మాత్రమే టార్గెట్ చేశామని పేర్కొంది. Pakistan సైనిక స్థావరాలపై కాకుండా కేవలం ఆ దేశంలో ఉన్న ఉగ్ర స్థావరాలపై మాత్రమే ఈ దాడులు చేసినట్టు భారత్ సైన్యం వెల్లడించింది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆపరేషన్ స్వయంగా పర్యవేక్షించారు. ఆపరేషన్ ముగిసిన వెంటనే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మరియు విదేశాంగ కార్యదర్శి మార్కో రుబియోలతో ఫోన్లో మాట్లాడి తీసుకున్న చర్యల గురించి వివరించినట్లు సమాచారం. Operation Sindoor పై పూర్తి వివరాలతో కూడిన ప్రకటనను సైన్యం త్వరలో విడుదల చేయనుంది. భారత్ మెరుపు దాడితో రగిలిపోయి బోర్డర్లో పాక్ కాల్పులకు దిగింది. పాక్ సైన్యంపై భారత్ కాల్పులు జరపకపోయినా తన బుద్ధిని మార్చుకొని దాయాది సరిహద్దు గ్రామాలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపింది. పాక్ కాల్పుల్లో 3 భారత పౌరులు దుర్మరణం చెందారు. మన జవాన్ల కాల్పుల్లో పలువురు పాక్ రేంజర్లు హతమైనట్లుగా తెలుస్తోంది. అలాగే Operation Sindoor తో Pakistan అప్రమత్తమైంది. దీంతో ప్రస్తుతం అక్కడ ఎమర్జెన్సీ పరిస్థితి అయితే నెలకొంది. ఈ మేరకు అన్ని ఎయిర్పోర్ట్లు, పోర్టులను Pakistan క్లోజ్ చేసింది. అలాగే స్కూళ్లు, ఆఫీసులకు సెలవులు ప్రకటించింది. మెడికల్ ఎమర్జెన్సీని కూడా పాక్ ప్రకటించింది.